ఈ నెల 25న రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ సమీపంలో జరిగిన కత్తి రవి హత్య కేసును బాలాజీనగర్ పోలీసులు ఛేదించినట్లు టౌన్ డీఎస్పీ డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కేసులో 6 నిందితుల్ని అరెస్టు చేసినట్లు చెప్పారు. ఈ మేరకు నెల్లూరు నగరం బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. నిందితులందరూ నేర చరిత్ర కలిగిన వ్యక్తులేనని డీఎస్పీ స్పష్టం చేశారు. మృతుడు రవితో స్నేహితులకు ఉన్న విభేదాల కారణంగానే అతన్ని హత్య చేశారని పేర్కొన్నారు.
ఈ నెల 26వ తారీఖు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రామలింగాపురం అండర్ బ్రిడ్జి సమీపంలో ఈ గుంజి రవి ఎలియాస్ కత్తి రవి అనే వ్యక్తి మీద కొంతమంది వ్యక్తులు దాడి చేసి మారణాయుధాలతో అతన్ని చంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన గుంజి రవి ఎలియాస్ కత్తి రవి అనే వ్యక్తి గతంలో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నాడు. అతనికి ఈ కేసులో ముద్దాయిలైన అరవభూమి సుజనకృష్ణ ఇలియాస్ చింటూ అనే వ్యక్తికి ఆ రోజు చనిపోయిన రోజు ముందు రోజు రాత్రి మద్యం తాగుతున్న సమయంలో ఫోన్లో మాట మాట అనుకుని ఒకరి అంతా ఒకరు తేల్చుకుంటామని చెప్పేసి వీళ్ళంతా కూడా ఛాలెంజ్ చేసుకుని గొడవ సిద్ధమయ్యారు. ఆ సందర్భంగా ఇతను రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న సమయంలో ఈ ముద్దాయిలైన లక్ష్మీశెట్టి సాయితేజ ఇలియాస్ కమ్మసాయి, వాడపల్లి వెంకటేష్ ఎలియాస్ వెంకీ డాన్, ఈ అరవభూమి సుజనకృష్ణ ఎలియాస్ చింటూ, కాసారం వంశీకృష్ణ ఎలియాస్ వంశీ ఎలియాస్ నిప్పో సాయి, తమ్మిరెడ్డి పవన్ కుమార్ ఎలియాస్ పవన్, మల్లినారాయణ ఈ ఆరుగురు కూడా రెండు బైకుల మీద వీళ్ళు కత్తులతో వచ్చి అతనిపై దాడి చేయడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే బాలాజీ నగర్ సిఐ సాంబశివరావు గారు, వారి ఎస్ఐ శ్రీనివాస్ గారు, సిబ్బంది అందరూ కూడా ఈ కేసు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఈ ముద్దాయిల ఆరుగురిని కూడా ఈరోజు ఉదయం 9:30 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వీరందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ఈ దర్యాప్తులో ప్రతిభ కనబరిచి వెంటనే ముద్దాయిలను 3 డేస్లో ముద్దాయిలు అందరినీ పట్టుకుని అరెస్ట్ చేసిన సిఐ సాంబశివరావు గారిని, ఎస్ఐ గారిని, శ్రీనివాస్ గారిని, వారి సిబ్బంది అందరినీ కూడా జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు అభినందించారు. ఈ సందర్భంగా నగరంలో ఉన్న రౌడీలందరికీ ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాం. వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ బుద్ధిగా ఉన్నంతకాలం వాళ్ళ జోలికి రాము మేము. కానీ ఖచ్చితంగా వాళ్ళు ఈ విధమైన శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వాళ్ళు నేరాలకు పాల్పడుతూ చేస్తే కనుక వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా వాళ్ళపై పీడీ యాక్ట్లు, నగర బహిష్కరణ వంటి కఠినమైన చర్యలు చేపట్టి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండి వాళ్ళ పనులు చేసుకోవడం మంచిది. కాదని చెప్పేసి వాళ్ళు ఏదైనా అతిగా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ శాఖ చూస్తూ ఉండదు. ఖచ్చితంగా వారిపై కఠినమైన చర్య తీసుకుంటాం. Thank you.